మరి ఉద్యోగానే కాకుండా తను ఎంత ఎత్తులో ఉన్నప్పటికి కూడా బహుజన ఉద్యమాన్ని తన భుజాలపై మోస్తూ ప్రకాశం జిల్లా బామ్సెఫ్ కన్వీనర్గా వర్క్ చేస్తున్నటువంటి మా సోదరులు పులి చంద్రశేఖర్ గారిని నివాళులర్పించబోతాము. ప్లీజ్.
అందరికీ ఉద్యమ జైలు. పాలపర్తి బాలాజీ గారు అడుగుడు నా పెద్దావిడ భర్త, నేను రెండో ఆడబిడ్డ. ఊళ్ళో మరి ఒక ధైర్యమైనటువంటి శక్తి రామ బాలాజీ గారు కనపడతారు. బహుజన బహుజన ఉద్యమాల్లో ఉన్నటువంటి ఈరోజు చేసినటువంటి ఎంతోమంది నాయకులు, ధర్మం గారు, అలాగే పెద్దలందరూ కూడా దీన్ని బహు బహుజన భావజాలంలో ఒక గొప్ప స్థాయికి మరి ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి బాలాజీ. మా అందరికి కూడా ఈ అంబేద్కర్ ఐడియాలజీలో ఆ భావజాలాన్ని ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు కూడా మేము షేర్ చేసుకుంటూ ఉంటాం. అటువంటి గొప్ప వ్యక్తిని ఇచ్చినటువంటి మరి నాంచారయ్య గారికి మరి గొప్పగానే వాళ్ళు అభినందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే బాలాజీ గారికి ఈరోజు పితృవినియోగం వియోగం రావటం కొంచెం బాధాకరమైన ఈ బాధలో కూడా అంబేద్కర్ బాటను వేయడం, ఆయన మార్గాన్నే నేను ఫాలో అవుతానని చెప్పి ఈ ఈ సాంప్రదాయంలో, బౌద్ధ సాంప్రదాయంలో మరి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఆయన గొప్పగా అభినందిస్తా ఉన్నాం. ఈ విషయంలో మా విషయంలో ఒకసారి జరిగినప్పుడు కూడా ఈ హిందూ మతం క్రిస్టియానిటీ దగ్గర కూడా గొడవయ్యి మా అన్నదమ్ములు కొంచెం దూరమైన పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితులను కూడా మరి ఎదుర్కోవడానికి సిద్ధపడి అంబేద్కర్ బాటలో నడిచే వాళ్ళకి ముళ్ళబాట కష్టాలు ఉంటాయి, వాటిని కూడా తట్టుకుని నిలబడినప్పుడే ఉద్యమంలో ముందుకెళ్తాం అనేటువంటి దాన్ని ప్రాక్టికల్గా మన ముందు మరి ఫాలో అవుతున్నటువంటి ఆయనకి తెలుసు. ఇటువంటి గొప్ప నాయకుడిని మనకు అందించినటువంటి నాంచారయ్య గారికి మరొకసారి అందరి తరఫున నివాళులు అర్పిస్తున్నాను. జై నాంచారయ్య గారు,
జై
జోహార్ నాంచారయ్య గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. జోహార్.